శత్రు బాధల నుండి ఆర్థిక ఇబ్బందుల నుండి తప్పించుకునే ఏకైక పరిహారం అండి తాంత్రిక పరిహారం అని చెప్పొచ్చు. ఈ పరిహారం ద్వారా ఏంటంటే మీకు మంచి మేలు చేకూరుతుంది. అలానే కాకుండా శత్రువులు మిత్రులుగా మారిపోతారు. వెల్లుల్లి గురించి మనందరికీ తెలిసిందే కదా. వెల్లుల్లి ఏంటంటే కనుక ఆరోగ్యపరంగా ఎంత మేలు చేస్తుందో ఇప్పుడు చెప్పే ఈ పరిహార పరంగా ఏంటంటే కనుక వెల్లుల్లిపాయ అనేది చాలా చక్కగా అండి శత్రువుల నుంచి మనకి ఏంటంటే కనుక విముక్తి కలిగిస్తుంది అనమాట. ఎలా చేయాలో ఈ పరిహారం తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మానవ జీవితం అన్న తర్వాత నార్మల్గా మన జీవితంలో ఏంటంటే అందరికి కూడా, మనకనే కాదు ఎవరికైనా సరేనండి, శత్రువులు అనేది ఏంటంటే కామన్గా ఉంటూ ఉంటారు. కొంతమందికి ఏంటంటే శత్రువుల వల్ల చాలా ఇబ్బందులు కలుగుతుంటాయి. కొంతమందికి శత్రువులు ఉన్నా కానీ ఏంటంటే కొంచెం ఇబ్బంది తక్కువగా ఉంటుందని చెప్పొచ్చు. అసలు మాకు శత్రువులే ఉండకూడదండి, వాళ్ళ వల్ల మేము చాలా సఫర్ అయిపోతున్నామని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పి ఈ చిన్న పరిహారం చేయండి, ఖచ్చితంగా మీరే మార్పును చూసి ఆశ్చర్యపోతారనమాట. ఏమీ లేదండి, వెల్లుల్లిపాయ మనందరికీ తెలిసిందే కదా, అది తీసుకోవాలన్నమాట. ఒక రెబ్బ వెల్లుల్లి కావాలండి, అంటే శత్రువుల నుంచి విముక్తి కలిగించుకోవటానికి ఒక రెబ్బ వెల్లుల్లిపాయని తీసుకోండి. ఇంకా అలా ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక శత్రువులు ఉన్నారనుకోండి, మన జీవితంలో ఏంటంటే కనుక సుఖ సంతోషాలే కరువైపోతాయి. ఎప్పుడు ఏదో ఒక టెన్షన్ అనమాట. అంటే ఏ శత్రువు ఏం చేస్తాడో, ఎవరు అటాక్ చేస్తారో, ఎలా దాడి చేస్తారో, లేదంటే కనుక ఎవరేం మన మీద ప్రయోగాలు చేస్తారో, లేకపోతే మన ఎదుగుదలను ఎక్కడ ఆపుతారో అని మనం ఏంటంటే భయం భయంతో ఒక్కొక్క రోజు బ్రతుకుతూ ఉంటామన్నమాట. అదే శత్రువులు లేరనుకోండి, హ్యాపీగా లైఫ్ను లీడ్ చేయొచ్చు. కాబట్టి మీరు శత్రువుల నుంచి విముక్తి కలగాలంటే ఈ విధంగా ఈ పరిహారం చేయాలని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అత్యంత శక్తివంతమైన పరిహారం. వెల్లుల్లిపాయ అనుకోకండి, ఇదేంటంటే కనుక చెప్పాలంటే మనకు ఆరోగ్యానికి అంటే హార్ట్కి కూడా వెల్లుల్లిపాయ చాలా మంచిది. అలానే కాకుండా ఏంటంటే కనుక కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, అనేక రకాల సమస్యల నుంచి బయటపడేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక చెప్పాలంటే వెల్లుల్లిపాయని ప్రతిరోజు తీసుకోవటం వల్ల అండి లివర్ ప్రాబ్లం కూడా రాదని మనకు ఏంటంటే వైద్యులే చెబుతున్నారనమాట. వెల్లుల్లిపాయ ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో పరిహారాల పరంగా కూడా అంతే మేలు చేస్తుంది, అంతే మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది అనమాట. కాబట్టి మీరు వెల్లుల్లిపాయనండి రోజు ఏంటంటే కనుక తీసుకోండి. ఇలా తీసుకోవటం వల్ల మీకు మంచిదనమాట. అలానే కాకుండా చెడు కొలెస్ట్రాల్ అంతా కూడా తగ్గిపోతుంది, ఆరోగ్య సమస్యలు కూడా అండి దరిదాపుల్లోకి రాకుండా పోతాయి. మీరు ఆరోగ్యంగా ఉండటానికి, చక్కగా ఏంటంటే కనుక యాక్టివ్గా ఉండటానికి, కొన్ని రకాల సమస్యల నుంచి బయటపడటానికి ఈ వెల్లుల్లిపాయ అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. అలానే ఏంటంటే కనుక ఎక్కువ బరువుతో బాధపడేవారు కూడా అండి తేనెతో వెల్లుల్లిపాయని కలిపి తీసుకుంటే పరగడుపున ఖచ్చితంగా బరువు కూడా క్రమంగా తగ్గుతారు. అంటే ఒకటేసారి ఏం తగ్గరు, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా బరువు కూడా తగ్గడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత వెల్లుల్లిపాయ వల్ల ఏంటంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయి, చాలా బెనిఫిట్ కూడా ఉంటుందని చెప్పొచ్చు. మనం ఏంటంటే పోపు వేయాలన్నా పచ్చళ్ళు చేయాలన్నా ఖచ్చితంగా వెల్లుల్లిపాయ లేనిది చేయనే చేయం కదండి. అది ఎంత ఘాటుగా ఉంటుందో మనందరికీ తెలిసిందే కదా. అలానే ఏంటంటే కనుక ఈ పరిహారానికి ఇప్పుడు చెప్తున్నాం కదా, శత్రువుల నుంచి విముక్తి కలిగించుకునే పరిహారానికి కూడా అంతే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది, అంతే మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది అనమాట. ఒక వెల్లుల్లిపాయని తీసుకోండి. అంటే నార్మల్గా మన ఇంట్లో వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అలా చిన్న చిన్నవి కాకుండా కొంచెం లావుగా ఉంటుంది కదండి, అంటే కొంచెం పొడవుగా లావుగా ఉండే వెల్లుల్లిపాయని తీసుకోండి. సన్నదైనా పర్వాలేదు, ఏం కాదు, కానీ కొంచెం పొడుగుంటే బాగుంటుంది అనమాట. అలా తీసుకోండి. అంటే మీరు దీనికంటూ సమయం సందర్భం అంటూ ఏమీ లేదండి. చేసుకుంటే ఏంటంటే కనుక ఈ పరిహారం గుర్తుపెట్టుకోండి, ఉదయం 11 గంటల లోపే చేసుకోండి. ఉదయం ఒకవేళ చేయటం కుదరటం లేదనుకోండి, సాయంత్రం పూట ఏంటంటే కనుక 8 లోపే ఈ పరిహారాన్ని ముగించుకోండి. సాయంత్రం 4 గంటల నుంచి మొదలుకొని 8 గంటల లోపే పరిహారం చేసుకోవాలి. ఉదయం చేసుకుంటే 11 లోపే చేసుకోవాలి. ఆ తర్వాత చేస్తే ఫలితం ఉండదని మనకు ఏంటంటే సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. ఇది అత్యంత శక్తివంతమైన పరిహారం కాబట్టి దీన్ని చేసేటప్పుడు తప్పనిసరిగా అండి మనం గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి, నిష్ట నియమాలను ఆచరించాలి. అంటే నిష్ట నియమాలంటే కనుక నాన్ వెజ్ని తిని చేయకూడదండి. అలా చేస్తే మీకు ఈ పరిహారం పనిచేయదనమాట. నాన్ వెజ్ని అస్సలు కూడా తినకుండా చేసుకోండి. ఎందుకంటే కొన్ని పరిహారాలు ఎలా ఉంటాయండి, నీసుని తిని కనుక పరిహారం చేసుకుంటే ఫలించవన్నమాట. అందుకే తినకుండా చేసుకోవటం మంచిది. స్నానం చేయాలి, తల స్నానం చేయండి. ఒకవేళ మనం ముందు రోజు కూడా ఏంటంటే కనుక నీసుని తినుంటాం కదా, కాబట్టి స్నానం చేస్తే మనకి ఇంకా మంచి ఫలితం ఉంటుంది. ఇలా స్నానం చేసిన తర్వాత మీరు ఒక వెల్లుల్లిపాయని తీసుకుని దానిపై నుంచి పొట్టంతా కూడా తీసేయండి. ఒక్కటే రెబ్బండి, ఎక్కువగా అవసరం లేదనమాట. తీసేసి దానిపై నుంచి పొట్టు తీసేసి దానిపైన ఏంటంటే కనుక మీ శత్రువు అంటే ఇప్పుడు మనం ఏంటంటే కనుక శత్రువులు చాలామంది ఉంటారు, కానీ ఒక 2 వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. అంటే ఇద్దరు పేర్లు రాయండి, 3 తీసుకోండి, ముగ్గురు పేర్లు రాయండి. ఒక మేకుని తీసుకోండి. ఆ మేకుకి ఏంటంటే కనుక ఈ వెల్లుల్లిపాయల్ని గుచ్చండి. అంటే ఇలా గుచ్చేయండి మొత్తం కూడా, ఇలా ఇక్కడ చూపించే విధంగా ఇలా గుచ్చండి. ఇలా ఏంటంటే కనుక ఒక్కరు ఏంటంటే కనుక ముఖ్యంగా ఎవరితో అయితే ఎక్కువగా సఫర్ అవుతున్నారో వారి యొక్క పేరు ఫస్ట్ రాయండి. ఆ తర్వాత వీళ్ళు కూడా మాకు శత్రువులే అంటే కనుక వాళ్ళ పేరు కూడా రాయండి. ఆ తర్వాత ఏంటంటే కనుక మాకు ముగ్గురు నలుగురు ఉన్నారండి అంటే కనుక వాళ్ళ పేర్లు కూడా మనం ఏంటంటే ఒక్కొక్క వెల్లిపాయ మీద ఆ మేకుకి ఎన్నైతే పడతాయో, అంటే నార్మల్గా ఒక పెద్ద సైజు మేకు తీసుకుంటే సన్నగా ఉండే మేకుని తీసుకోండి. మరి మీరు లావుగా ఉండే మేకుని తీసుకుంటే అదేంటంటే కనుక వెల్లుల్లిపాయలకు అవి కుచ్చనిక రాదు కాబట్టి మీరేంటంటే కనుక సన్నగా ఉండే ఇలా పొడవుగా ఉండే మేకులు ఉంటాయి కదండి, మన ఇంట్లో మనం కొట్టుకుంటాం, అలాంటివి తీసుకోండి. అవి తీసేసుకుని ఇలా దానికి మినిమం ఏంటంటే కనుక ఒక 4 అంటే వెల్లుల్లిపాయలు పడతాయి. అలా తీసేసుకుని నలుగురుంటే నలుగురు శత్రువులు, ముగ్గురుంటే ముగ్గురు, ఇద్దరుంటే ఇద్దరు, ఒక్కరున్నా పర్వాలేదు. ఒక వెల్లుల్లి రెబ్బని తీసుకుని దానిపైన ఏంటంటే కనుక శత్రువు పేరు రాయాలి, చిన్నగా రాయాలి, బ్లాక్ స్కెచ్ మార్క్తో రాయాలి. రాసిన తర్వాత ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఏదైనా ఒక చెట్టు మొదట్లోకి వెళ్ళండి, ఏ చెట్టు అయినా పర్వాలేదు. ఇక్కడ ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ఆ చెట్టు ఈ చెట్టు అనకుండా ఏంటంటే కనుక ఏ చెట్టు దగ్గరికైనా సరే వెళ్ళండి. వెళ్ళేసి ఏంటంటే కనుక చక్కగా అక్కడ గోతిని తీయండి. తీసేసి మళ్ళీ ఇంకొకసారి చెప్పుకుంటూ మీరు ఇదేంటంటే కనుక అందులో పాతి పెట్టండి. ఇలా చేయటం వల్ల శత్రుత్వం అంటే అంతమైపోతుంది. అంటే శత్రువులు అంతమైపోతారంటే కనుక ఇది కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోండి, వాళ్ళు మన కంటికి కనిపించకుండా పోతారు, లేదంటే కనుక మన నుంచి దూరం వెళ్ళిపోతారు. ఒకవేళ ఉన్నప్పటికీ కూడా ఏంటంటే కనుక మన దరిదాపుల్లోకి రాకుండా మనకు అంటే ఇబ్బంది కలిగించకుండా ఎఫెక్ట్ చేయకుండా ఉండటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. చాలా మందిని చూస్తాం కదండి, శత్రువులు శత్రువులు కొట్టుకోవటం, చంపుకోవటం, అలానే కాకుండా ఒకరిని చూస్తే ఒకరు అంటే ఓర్వలేకపోవటం, ఒకరు మంచిగా బ్రతుకుతున్నట్టయితే వాళ్ళని ఏంటంటే కనుక చెడగొట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. శత్రువుల వల్ల చాలా వరకు కూడా ఏంటంటే కనుక చాలా కోల్పోయిన వారు కూడా ఉన్నారు కదండి. అలా శత్రువులు ఏంటంటే కనుక మీ దగ్గరికి రాకుండా చేసేసుకునే పరిహారము ఖచ్చితంగా మార్పు ఉంటుంది. కానీ వెంటనే వస్తుందని అయితే చెప్పట్లేదండి. వెంటనే అంటే కనుక వితిన్ సెకండ్స్లో వస్తుంది, ఒక రోజులోనే వస్తుంది, 2 రోజుల్లోనే మీకు తెలుస్తుందని కాదు. కనీసం ఏంటంటే కనుక 48 గంటలు గడిచిన తర్వాత మీకు ఏదో ఒక రిజల్ట్ తెలుస్తుంది. కొంతమందికి అయితే వారం రోజులు కూడా పట్టొచ్చు, వెంటనే వస్తుందని అయితే చెప్పట్లేదు. అందుకే ఏంటంటే కనుక ఓపిక పట్టండి. పరిహారం చేసేటప్పుడు ఎంత గట్టిగా సంకల్పం చెప్పుకుంటారో, ఎంత పాజిటివ్గా అంటే ఆలోచిస్తారో అంత మంచి ఫలితం అయితే మీరు చూడగలుగుతారు. అదే మీరు పరిహారం చేసేటప్పుడు ఏదో చేశాము ఇంకా ఫలితం రావాలి కదా అన్నట్టుగా చెయ్యకండి, చేస్తే అది రాదు. ఎందుకంటే టైం వేస్ట్ అయిపోతుంది కదండి. అందుకే ఎవరికి చెప్పకుండా మీరేంటంటే కనుక చక్కగా ఈజీగా చూడండి. మనం ఏంటంటే కొంతమంది అండి శత్రువులు మన దగ్గరికి రావద్దని మనం బయటికి వెళ్ళి కూడా డబ్బులు ఇచ్చి అది ఇది చేయించుకుంటూ ఉంటారు కొంతమంది. అందరూ అన్ని చెప్పుకోరు, కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోరు కదా. అయినప్పటికీ కూడా ఏంటంటే శత్రువుల బాధలు అనేవి పోవు కదండి. పోక మనం బాధపడుతూనే ఉంటాం. ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మనం కారంతో ఒక 2 ముద్దలు తిన్నా సరేనండి, అది మన పైకి పట్టాలి, మన ఒంటికి పట్టాలంటే మన ఒంటికి పట్టినా సరేనండి. కానీ శత్రువులు ఉన్నారనుకోండి, మనం దేనితో తిన్నా సరే, అమృతంతో తిన్నా అదేంటంటే మన పైకి పట్టదు. ఎందుకంటే కనుక ఈ శత్రువుల వల్ల మనం సఫర్ అయిపోతూనే ఉంటాం. ఎక్కడికి వెళ్ళినా వీళ్ళు ఏంటంటే కనుక మన అడుగులను కూడా పసిగడుతూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా ఎదుగుదల ఎలా ఉన్నా అలానే కాకుండా మనం బ్రతుకుతుంటే చూడలేరు. మన మీద ఏంటంటే కనుక లేనిపోనివి చెప్పటం, అలానే కాకుండా మనల్ని ఎక్కడికి వెళ్ళినా కానీ అబ్జర్వ్ చేయటం, మనని వెంట ఆడటం, వెంబడించటం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇలా శత్రువుల వల్ల ఏంటంటే కనుక చాలా చిత్రహింసలకు మనం గురవుతూ ఉంటాం కదా. అలాంటి చిత్రహింసల నుంచి బయటపడటానికి, మనకు అంటే మంచి జరగటానికి, మనకు అంతా కూడా అనుకూలించటానికి, అలాగే కాకుండా మనకు ఇంకా మనం కోరుకున్నట్టు మన లైఫ్ని మనం బ్రతకటానికి, కొన్ని బాధలు అనేవి మన జీవితంలో నుంచి వెళ్ళిపోవటానికి కూడా ఈ పరిహారం అనేది మీకు ఖచ్చితంగా అనుకూలిస్తుందండి. కాబట్టి ఏంటంటే కనుక మర్చిపోకుండా చెయ్యండి, చేసేసి ఫలితం పొందండి. ఎంత మార్పుని చూస్తారంటే కనుక ఆశ్చర్యానికి గురవుతారనమాట. మాకు ఇన్ని రోజుల నుంచి అసలు తెలియదండి ఇంతలా ఫలితం వస్తుందని అన్నట్టుగా ఆశ్చర్యపోతారు. అందుకే ఇలా ఒక వెల్లుల్లిపాయని తీసేసుకుని ఈజీగా చేసేసుకునే పరిహారం. దీనికి ఏం పెద్దగా డబ్బుని కూడా మనం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. వెల్లుల్లిపాయలు మన ఇంట్లో ఉంటాయి కాబట్టి ఒకటే రెబ్బ అంటే ఇలా అంటే మీ శత్రువులను బట్టి మీరు తీసుకోవచ్చు, ఏం కాదండి. ఒకవేళ మీకు ఒకరే ఉన్నారంటే కనుక ఒక్కరిని కూడా అంటే మీరు చెప్పుకొని దాని మీద రాయాలి. రాస్తేనే మనకు ఫలితం వస్తుందన్నమాట. దాని మీద పడుతుందండి అంటే కనుక కొంచెం చిన్నగా రాయండి, అంటే చిన్నగా వాళ్ళ పేర్లు సరిపోయేటట్టు రాయండి. ఇప్పుడు పెద్ద పేరుందనుకోండి, ఇప్పుడు ఏంటంటే కనుక విజయ్ కుమార్ ఉందనుకోండి, విజయ్ అని రాయండి, పైన విజయ్ అని రాసి కింద కుమార్ అని రాయండి. లేదంటే కనుక షాయి అని ఉందనుకోండి, ఇలా ఈజీగా ఇలా రాసేయండి. ఇలా పేరు మాత్రం ఖచ్చితంగా రాయాలి, రాస్తేనే ఫలితం వస్తుందన్నమాట. రాస్తేనే ఏంటంటే కనుక అధికంగా ఫలితాన్ని చూడటానికి అవకాశం ఉంటుందని శాస్త్రాల్లో చెప్పటం జరుగుతుంది. కాబట్టి ప్రయత్నించండి, మార్పుని చూస్తారు. అలానే కాకుండా నియమాలంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోవటం, పరిహారం చేసిన తర్వాత పాతి పెడతాం కదా మట్టిని తీసి, మట్టిలో పాతి పెడుతున్నాం కాబట్టి అదేంటంటే కనుక ఇంకా మనకు ఫలితం వస్తుంది. వెల్లుల్లిపాయ ఎంత ఘాటుగా ఉంటుందో అంత ఘాటుగా ఏంటంటే కనుక శత్రువులకండి ఇలా ఏంటంటే కనుక చుక్కలు చూయిస్తుందని చెప్పొచ్చు. ఖచ్చితంగా జరుగుతుంది. తంత్రశాస్త్ర ప్రకారం కనుక మనం చూసుకున్నట్టయితే ఇలాంటి పరిహారాలు ఏంటంటే కనుక తంత్రము మంత్రము యంత్రాలు చేసేవాళ్ళు ఉంటారు కదండి. అంటే కొంతమంది ఉంటారు కదా గురూజీలు, చాతబడులు చేసేవాళ్ళు లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు శత్రు నివారణకు ఇదే పరిహారం చేస్తారని అందులో చెప్పబడుతుందన్నమాట. మరి మనకు మనం మన చేతులతో చేసుకోవాలి. అందుకే ఏంటంటే కనుక 11 దాటిపోయిన తర్వాత, పగటిపూట 11 దాటిన తర్వాత కొన్ని ఇలాంటి పరిహారాలు పనిచేయవు. అదే మళ్ళీ ఏంటంటే కనుక 8 దాటిపోయిన తర్వాత పనిచేయవు. నార్మల్గా చెప్పాలంటే 7:45 తర్వాత ఇలాంటి పరిహారాలు అంటే ఈ శత్రువులకు సంబంధించిన కొన్ని తాంత్రిక పరిహారాలు పనిచేయవండి. ఆ సమయాలలో చేస్తే ఫలితం ఉండదనమాట. అందుకే ఆ సమయాలలో మీరు చెయ్యకండి. చేస్తే ఉదయం 6 నుండి 11 గంటల లోపు చేసుకోండి. ఒకవేళ ఉదయం కుదరకపోతే సాయంత్రం ఏంటంటే కనుక 4 గంటల నుంచి, అంటే 4 దాటి నుంచి మొదలుకొని రాత్రి 8 గంటలు అనుకోండి, ఇంకా 7:45 8 గంటల లోపు ముగించాలన్నమాట. ఇంకా దానికి మించి మీరు చేసుకున్నారనుకోండి ఆ టైం దాటిన తర్వాత మళ్ళీ ఫలితం అనేది రాదనమాట. అందుకే మీరు ముందుగానే సమయం చూసేసుకొని ఆ విధంగా ఏంటంటే కనుక ఫాలో అయిపోండి. ఇక మీకు ఫలితం ఖచ్చితంగా వస్తుంది, మార్పుని మీరు చూస్తారు. అలానే కాకుండా శత్రువులు ఉండరు, హాయిగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. అలానే శత్రువులు లేరు కాబట్టి హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఇంకా మీ ఎదుగుదలను ఆపటం ఎవరి తరం కాదు. ఇంకా లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతారని చెప్పొచ్చు.